DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు ఉన్నారు. నమస్కారం అండి గురుగారు.
నమస్తే అండి.
గురువుగారు, ఒక జాతకంలో బుధుడు శుక్రుడు కలిసి ఏ భావంలో ఉన్నా కూడా సాధారణ జ్యోతిషం ప్రకారము మరియు వాళ్ళకు వచ్చే ఫలితాల గురించి ఒక విధంగా ఉంటాయి. DNA astrology ప్రకారం ఎటువంటి ఫలితాలు ఉంటాయి తెలుపగలరు?
ఓకే, చాలా చక్కటి క్వశ్చన్ వేశారు ఈరోజు. బుధుడు శుక్రుడు ఈ రెండు గ్రహాలు కూడాను మాసగ్రహాలు అని అంటారు. మాసగ్రహాల కిందకి రవి, బుధుడు, శుక్రుడిని మనం తీసుకుంటాం. కుజుడిని 1.5 నెలకు మారే గ్రహంగా తీసుకుంటారు. ఇలా ఒక్కొక్క గ్రహానికి ఒక భావం నుండి ఇంకొక భావానికి మారడానికి ఇంత పరిమితి అయినటువంటి సమయాన్ని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పడం అనేది మనము గ్రంథాలను పరిశీలించినప్పుడు పొందొచ్చు. అయితే మీరేం చేశారంటే బుధుడు శుక్రుడిని తీసుకున్నారు.
అవును గురుగారు.
ఈ బుధుడు శుక్రుడు ఒక భావంలో మిగిలిన ఏ గ్రహాలు లేకుండా ఉంటే ఏ విధంగా ఉంటుందని మన సనాతన జ్యోతిష్ శాస్త్రం చెప్తుందంటే, ఇది ఒక పారిజాత యోగమని లేదా లక్ష్మీ నారాయణ యోగం అని కూడా చెప్తారు. బుధుడంటే నారాయణుడని, అందుకని బుధవారము నారాయణ స్వరూపమైనటువంటి, అంటే విష్ణు స్వరూపంలో నారాయణుని కానీ వెంకటేశ్వర స్వామిని వాళ్ళని పూజ చేయమని, ఈ యొక్క తులసి దళాలతో మాలగట్టి కూడా వేయమని పరిహారాల కింద చెప్తున్నటువంటి పండితులు కూడా ఉన్నారు. శుక్రవారం అంటే మనకు తెలిసింది లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీ నారాయణ యోగము అంటే కొంతమంది, పారిజాత యోగం అని మరికొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణీదేవి కొరకు పారిజాతాన్ని భూలోకంలోకి తెచ్చినటువంటి సమయంలో బుధుడు శుక్రుడు కలిసి ఉంటారు అని కూడా కొంతమంది చెప్తా ఉంటారు. అయితే బుధుడు శుక్రుడు కలిసినటువంటి వారి కుటుంబంలో ఎవరికైతే ఈ జాతకం పడిందో వారు యోగులు, యోగవంతమైన వాళ్ళు అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమనేది మనము DNA astrology ప్రకారంగా పరిశీలించినట్లయితే చాలా విరుద్ధమైనటువంటి విషయాలు మనకి కనబడుతున్నాయి. ఎలాగంటే కొన్ని నాడీ జ్యోతిష్యమని, చంద్రకళ నాడీ అని, లేకపోతే ఛాయాగ్రహ నాడి అని, ఇలాంటి విధానాలను అనుసరించి చూస్తే బుధుడు శుక్రుడు ఒకరి జాతకంలో ఏ భావంలో కూర్చొనున్నా వారు పెళ్లి చేసుకునే మునిపే ప్రేమించుకుంటారు. మోస్ట్లీ ప్రేమ వివాహాలను చేయడానికి ఈ బుధుని శుక్రుని ఒకే ఇంట్లో కలిగినటువంటి జాతకులు ఖచ్చితంగా ప్రేమలో పడతారు, లేదా ప్రేమలో మోసపోతారు, లేదా ప్రేమించుకొని కూడాను విడిపోతారు, లేదా లేచిపోతారు, నష్టపోతారు అని కూడా చెబుతుంటారు. ఇన్ని అంశాలని మనం గ్యాదర్ చేసుకుంటూ ఈ అంశాలకి అన్నిటి కూడాను అతీతంగా ఇంకొక డైమెన్షన్స్లో మనము DNA ఆస్ట్రాలజీని మనము డిఫైన్ చేయగలమా అంటే ఖచ్చితంగా డిఫైన్ చేయగలం. అయితే దీనికి ఏమిటంటే ఇక్కడ మనము ఒక ఏ ఆధారం లేకుండా, లగ్నం ఏదో తెలియకుండా, రాశి ఏదో తెలియకుండా, లగ్న పాయింట్ పైన నక్షత్రం ఏదో తెలియకుండా, రాశి పైన నక్షత్రం తెలియకుండా, లగ్నాధిపతి వెళ్ళి కూర్చున్న నక్షత్రమే తెలియకుండా, ఏ కర్మ రిజిస్ట్రీ తీసుకునుందో ఆ జాతకమే తెలియకుండా, ఏ భావంలో ఉందో అని కూడా తెలియకుండా మనము బుధుడు శుక్రుడు అనే రెండు గ్రహాల యొక్క కంజంక్షన్ని, కలయికని, యుతిని తీసుకుని మనం ఇప్పుడు చర్చిస్తున్నాం. అయితే ఏ భావంలోనైతే బుధుడు ఉంటాడు, ఏ భావంలో అయితే బుధుడు శుక్రునితో కలిసి ఉంటాడు, అప్పుడు ఏ యొక్క డిగ్రీలో ఉన్నారు అనే దాన్ని బేస్ చేసుకుని మనం ఏం చేస్తామంటే ఏ గ్రహము ఏ గ్రహాన్ని తాకుతుందనే దాన్ని బట్టి కూడా మనం ఇక్కడ సబ్జెక్ట్ని తీసుకోవచ్చు. ఇప్పుడు బుధుడు 10 డిగ్రీలో ఉన్నాడు, శుక్రుడు అదే భావములో ఒక 5 డిగ్రీలో ఉన్నాడంటే ఆ బుధుని తాకడానికి ఈ శుక్రుడు అనే గ్రహం వెళుతుందని అర్థం. లేదా శుక్రుడు 10 డిగ్రీల్లో ఉంటే బుధుడు 5 డిగ్రీల్లో ఉన్నప్పుడు బుధుడు అనే గ్రహము శుక్రుని తాకడానికి వెళ్తూ ఉందని అర్థం. ఇలాంటి సందర్భాలలో మనము కొన్ని విషయాలను చెప్తాం. అదేమిటంటే, ఎవరికైనా బుధుడు శుక్రుడు కలిసి ఉండని తక్కువ డిగ్రీల్లో ఉన్నప్పుడు ఒక గ్రహము మరొక గ్రహాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. బుధుడు అనే గ్రహాన్ని శుక్రుడు వెళ్ళి తాకినప్పుడు కానీ, శుక్రుడు అనే గ్రహాన్ని బుధుడు వెళ్ళి తాకినప్పుడు కానీ 5 డిగ్రీల కంటే తక్కువ కంజంక్షన్ కానీ ఉంటే వెరీ స్ట్రాంగ్గా ఆ కంజంక్షన్ మనం కన్సిడర్ చేస్తాం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అదేవిధంగా 10 డిగ్రీల కంటే తక్కువ ఉన్నా కానీ ఈ 5 డిగ్రీల కంటే ఇంకొంచెం తక్కువ బలం ఉన్నట్టుగా కన్సిడర్ చేస్తాం. ఒకవేళ ఈ బుధుడికి శుక్రుడికి మధ్య డిగ్రీ వైజ్గా 10 డిగ్రీల కంటే ఎక్కువ ఉంటే అది పెద్ద బలమైనటువంటి కంజంక్షన్గా మనం కన్సిడర్ చేయం. అయితే దీని ప్రభావం ఏమిటి అనేది మనం పరిశీలించాలి. ఫస్ట్ అవుట్లైన్ చెప్తాం మీకు. ఎలాగంటే, ఒకరి జాతకం ఉంది, ఒక జాతకంలో బుధుడు శుక్రుడు కలిసి ఉన్నారు, ఒక అమ్మాయి జాతకంలో ఉంది, అది కంజంక్షన్ అని మనం భావించినట్లుగా డిగ్రీ వైజ్గా చెప్పినట్లుగా కూడా ఉంది. లేదా ఒక అబ్బాయి జాతకంలో ఉంది, వారికి వివాహ వయసు వచ్చింది, వివాహ వయసు వచ్చి వివాహానికి వెళ్తున్నారు, ఫస్ట్ మ్యారేజ్ అనుకుందాం. వీళ్ళు మొదట వివాహము అన్నప్పుడే కొంతవరకు మ్యారేజ్ బ్రోకర్ ద్వారా కావచ్చు, అక్కన పక్కన వాళ్ళ ద్వారా కానీ, లేదా బంధుత్వముల ద్వారా కానీ, లేదా ఫ్రెండ్స్ సర్కిల్ ద్వారా కానీ, లేదా ఉద్యోగం చేస్తామంటే ఉద్యోగంలో అక్కడ ఉన్నటువంటి జాబ్ మేట్స్ ద్వారా కానీ, ఎంప్లాయీ మేట్స్ అంటారు, జాబ్ మేట్స్ ద్వారా కానీ ఒక సంబంధం వచ్చింది.
మీ జాతకంలో బుధుడు శుక్రుడు ఉన్నాడు, కలిసి ఉన్నాడు. అప్పుడు ఖచ్చితంగా మీరు వివాహానికి ఒక 4-5 మందిని కారులో వేసుకుని పోతారు, లేదా చూపులు చూడడానికైనా వెళ్తారు, లేదా నిశ్చితార్థాలకైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా బ్రహ్మాండ వైభవంగా వెళ్ళి ఒక 20 మందిని 30 మందిని వాళ్ళ ఇంట్లో దించుతారు, అమ్మాయి వాళ్ళ ఇంట్లో. అలాంటి సందర్భంలో ఖచ్చితంగా వాళ్ళకి యాక్సిడెంట్ అవుతుంది అన్నప్పుడు ఎలాంటి కంజంక్షన్ ఈ బుధుడు శుక్రుడి మధ్యలో ఉంటుంది అంటే, శుక్రుడు అనేది ఏంటంటే పెళ్లికి సంబంధమైన విషయాలను చెప్పేది శుక్రుడు, లవ్ సంబంధమైన విషయాలను చెప్పేది శుక్రుడు. ఒక మంచి ఫంక్షన్ సంబంధమైంది ఏ విధంగానంటే ఒక గృహప్రవేశానికి సంబంధమైన విషయాలు కానీ పెళ్లి పందిరి గురించి చెప్పే విషయాలన్నీ కూడా శుక్రుని చెప్తాం. ఈ శుక్రుడు వెళ్ళి ఈ జాతకంలో బుధుని తాగుతున్నాడు. శుక్రుడు లవ్, శుక్రుడు లవరు, శుక్రుడు కలత్రం అనుకుందాం. అలాంటప్పుడు బుధుని తాకినప్పుడు బుధుడు పుట్టినటువంటి నక్షత్రము ధనిష్ట నక్షత్రం. అప్పుడు ధనిష్ట, స్వాతి, పునర్వసు నక్షత్రాలు శని కర్మారిష్టి కలిగి ఉంటాయి కాబట్టి బుధుడు ఏ భావములో ఉన్నా ఆ భావ బంధుత్వ కారకత్వాలకి అల్పాయుష్యం ఇస్తాడని మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. అయితే బుధుడు వెళ్ళి, అంటే బుధుడిని తాకడానికి శుక్రుడు వెళ్తున్నప్పుడు బుధుని మీద ఉన్నటువంటి శని కర్మ రిజిస్ట్రీ, శని స్వభావము, ప్రభావము, ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా శుక్రుని మీద పడడం వల్ల వీరు వివాహము అని ఒక శుభకార్యాన్ని స్టార్ట్ చేసినప్పుడు, లేదా ఒక ఫంక్షన్ జరుగుతున్నప్పుడు, ఒక గృహప్రవేశం జరుగుతున్నప్పుడు, ఒక పెళ్లి పందిరి గురించి అడ్వాన్స్ ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగి ఒక అశుభ వార్తను వినవలసినటువంటి పరిస్థితి కలుగుతుంది. ఇది DNA concept. ఒకవేళ శుక్రుడు 10 డిగ్రీలో ఉండి బుధుడు 5 డిగ్రీలో ఉన్నప్పుడు, బుధుడు వచ్చి శుక్రుని తాకుతున్నప్పుడు శుక్రుని మీద ఉన్నటువంటి చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ బుధుని తాకుతుంది. ఇక్కడ బుధుడు ఎవరు అంటే బుధుడు మనకు అమ్మకు తమ్ముడు. అదేవిధంగా బుధుడు ఎవరు? మన ఇంట్లో ఒకరికి పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి ఆడ సంతానం, స్త్రీ సంతానం. బుధుడు ఎవరు? మీకు ఫ్రెండ్ కూడా తీసుకోవచ్చు. బుధుడు ఇద్దరు సంతోషంగా వివాహ జీవితాన్ని లేదా ఇద్దరు సంతోషంగా స్నేహ జీవితాన్ని అనుభవిస్తుంటే మధ్యలో ఒకరు వచ్చి, ఒక అమ్మాయి వచ్చి పుల్లలు పెట్టి ఆ యొక్క రిలేషన్ని పాడు చేసే అమ్మాయిని బుధుడుగా చెప్తారు. అలాంటప్పుడు శుక్రుడు వెళ్ళి బుధుని తాగినప్పుడు శుక్రుడు పుట్టిన నక్షత్రం మఖా నక్షత్రం కాబట్టి మక, భరణి, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు చంద్రుని కర్మారిష్టి కలిగి ఉంటాయి కాబట్టి ఆ చంద్రుని యొక్క దోషము, శాపము ఇంతకుముందు చెప్పిన బంధుత్వ కారకత్వాల మీద పనిచేసి వారికి ఖచ్చితంగా చంద్రుని సంబంధమైన నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి. అంటే చంద్రుని నెగిటివ్స్ ఏమిటి అనేది మనం మొదట చూస్తే వారికి సైనస్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, పీరియడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, రోగాల సంబంధమైతే సమాజం నుండి వెలివేయడము, దూరంగా వెళ్ళడము, లేదా సమాజం వదిలేసి వెళ్ళిపోవడము, భార్యాభర్తలుగా సహజీవనం పొందుతూ కూడాను వేరే వారితో అక్రమ సంబంధాలు కలిగి డేటింగ్ అని లేదా ప్రీ మ్యారేటికల్ లైఫ్ని కొనసాగించడము, ఇవన్నీ కూడా సంభవించి భ్రష్టు పెట్టే విధంగా ఈ చంద్రుడు అనే శుక్రగ్రహం అందించే రేడియేషను బుధుడి మీద పనిచేస్తుంది. ఇలాగా వైస్ వెర్సా మనం చూపించుకున్నాం. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి బుధుడు శుక్రుని తాగిన, శుక్రుడు బుధుడిని తాగితే ఇలాంటి సంబంధమైనటువంటి విషయాలు తటస్థపడతాయి అని చెప్పుకున్నాం. దీనిని మన పండిత మహాశయులు ఏం చెప్తున్నారంటే పారిజాత యోగము, అలాగే లక్ష్మీ నారాయణ యోగము, వీరికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది అని అంటున్నారు. కానీ బుధుడు శుక్రుడు కలిసినటువంటి వారు కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులుగా ఉంటారు. అక్కడే వారి వెళ్ళి తెలుసో తెలియకో ఆడవారు మగవారితో, మగవారు ఆడవారితో ఫ్రెష్గానైనా కానీ లేదా సెకండ్ సంబంధమైనటువంటి సంబంధాలైనా కానీ పెట్టుకొని ప్రేమలో పడుతున్నటువంటి వాళ్ళని మనం పరిశీలించాం జాతకాలను పరిశీలించేటప్పుడు. అయితే ఈ బుధుడు శుక్రుడు ఉన్నటువంటి వారు మోస్ట్లీ వెంకటేశ్వర స్వామి భక్తులుగా ఉంటారు. పెళ్లి కాకమునుపు వెంకటేశ్వర స్వామి సన్నిధానంలోనే వీరికి లవ్ పుట్టుంటుంది. పెళ్లి అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడానికి సమయం ఉండదు. అంతకుముందు నెలకు 2 సార్లు వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత 2 సంవత్సరాలు ఒకసారైనా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేయడానికి సమయం లేని విధానంతో వీళ్ళు జీవితాన్ని గడుపుతుంటారు. ఇలాగా మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీతో సంబంధపరిచి ఇలా చెప్తే సాంప్రదాయ జ్యోతిష్యం ప్రకారంగా కాకమ్మ కథలన్నీ చెప్తా ఉన్నారు.
గురువుగారు, శుక్రుడు ఏ భావంలో ఉన్నా కూడా ఆలస్య వివాహం జరుగుతుందని చెప్తారు. DNA astrology ప్రకారం తెలుపుగలరు.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
శుక్రుడు ఏ భావములో ఉంటే కూడాను ఆలస్య వివాహము జరుగుతుంది అనేది అంత కరెక్ట్ అయినటువంటి క్వశ్చన్ కాదు. మనము నాడీ జ్యోతిష్య కాన్సెప్ట్ ప్రకారంగానైతే శుక్రుడు మీన భావములో కానీ, వృషభ భావములో కానీ, లేదా మేష భావములో ఉన్నా, లేదా ముఖ్యంగా కన్యాభావంలో కానీ, తులాభావములో కానీ, వృశ్చిక భావములో ఉంటే లేట్ మ్యారేజ్ అవుతుంది అనేసి కొన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ వీళ్ళు లేట్ మ్యారేజెస్ కాకుండా నేను చెప్పినటువంటి 6 భావాలు మీనము, మేషము, వృషభము, కన్యా, తులా, వృశ్చికములో శుక్రుడు ఉన్నటువంటి జాతకాన్ని ముందర పెట్టుకోండి. మీరు గమనించండి, వారికి క్విక్ మ్యారేజెస్ జరిగిపోతాయి. 24 సంవత్సరాల లోపే వాళ్ళు ప్రేమలో పడతారు. ఒకవేళ ప్రేమలో పడి పెళ్లి చేసుకుంటే ఆ లవ్ మ్యారేజ్లో అనేకమైనటువంటి కష్టాలు నష్టాలు పొందిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఈ 6 భావాల్లో శుక్రుడు ఏ భావంలో ఉన్నా వారికి తక్కువ వయసులోనే వివాహం అవడం కంటే ప్రేమించి పెళ్లి చేసుకోవడము లేదా లేచిపోవడం కూడా జరిగినటువంటి జాతకాలు మనం అనేకం చూసాము. ఒకవేళ వీరు కానీ 28+ ఏజ్లో లేదా 30+ ఏజ్లో కానీ మ్యారేజ్కి వెళితే వీరి వివాహ జీవితంలో సుఖ సంతోషాలని పొందుతారు. కానీ కొంతమంది ఏమంటున్నారంటే ఈ శుక్రుడు ఏ స్థానంలో ఉన్నా కానీ లేట్ మ్యారేజ్ అవుతుందంటే 12 భావాలు ఏ స్థానంలో ఉంటే ఎట్లా లేట్ మ్యారేజ్ అవుతాయి, దానికి ఒక లాజిక్ లేదా అని మనం ఆలోచిస్తే మీనములో కానీ, మేషములో కానీ, వృషభములో కానీ, కన్యా, తుల, వృశ్చికములో శుక్రుడు అనే గ్రహం ఉంటే ఖచ్చితంగా వారికి లవ్ మ్యారేజ్కి క్విక్గా జరిగి నష్టాలు పొందే వాళ్ళు ఉన్నారు, లేచిపోయే వాళ్ళు ఉన్నారు, వివాహ జీవితంలో చాలా ఒడిదుడుకులు వచ్చి విడిపోయిన వాళ్ళు ఉన్నారు. అదే వాళ్ళు లేటుగా కానీ మ్యారేజ్ చేసుకుంటే, ఆలస్యంగా మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు 30 సంవత్సరాల తర్వాత వయసు వచ్చి చేసుకుంటే హ్యాపీగా ఉన్నారు. ఉదాహరణకి నా జాతకమే మేము ముందర తీసుకొచ్చి పెడతాను. నా జాతకంలో వృశ్చికములోనే లగ్నములోనే శుక్రుడు ఉన్నారు. అయితే శుక్రుడు లగ్నంలో ఉన్నారనేసి ఇప్పుడు నేను చెప్పినటువంటి వృషభములో కానీ, మీనములో కానీ, మేషములో కానీ, కన్యలో కానీ, తులాలో కానీ, వృశ్చికంలో శుక్రుడు ఉంటే ఇంతకుముందు విషయాలన్నీ చెప్పాను. అప్పుడు శుక్రుడు వృశ్చికంలో ఉన్నప్పుడు నా జాతకంలో నాకు క్విక్ మ్యారేజ్ జరిగింది. అదే అరేంజ్ మ్యారేజ్ అయింది కాబట్టి ఫెయిల్ కాలేదు. అదే లవ్ మ్యారేజ్ అంటే ఫెయిల్ అయి ఉంటుంది.
మీరు చెప్పే క్వశ్చన్ అంటే శుక్రుడు ఎక్కడున్నా లేట్ మ్యారేజ్ అవుతుంది అనేది నా యొక్క జీవితంలో ఎందుకు అబద్ధమైంది? మనం ప్రాక్టికల్గా ఇలాగ అనేక జాతకాలను తీసుకోవాలి. నాకు 21వ సంవత్సరానికే మ్యారేజ్ అయింది. అది క్విక్ మ్యారేజ్, అంటే తొందరగా జరిగినటువంటి మ్యారేజ్ కాబట్టి అక్కడ అది అరేంజ్ మ్యారేజ్ కాబట్టి సమస్య లేదు. అదేవిధంగా మనం లవ్ మ్యారేజ్కి వెళ్ళుంటే ఆ మ్యారేజ్ ఫెయిల్ అయి ఉంటుందనేసి మనం చెప్తాం. అయితే ఇక్కడ విషయం ఇంకొక విషయాన్ని మీకు చెప్పాలి. అదేంటంటే DNA astrology ప్రకారంగా లేట్ మ్యారేజ్కి శుక్రుడు కారకత్వం కాదు. కుజు కర్మ అనేది ఒక ఐడెంటిటీగా మనం తీసుకుంటాము. కుజ కర్మను తెలియజేసి శని అనే గ్రహం మాత్రమే లేట్ మ్యారేజ్కి కారణము. శని అనే గ్రహం మాత్రమే క్విక్ మ్యారేజ్కి కారణము. శని అనే గ్రహం మాత్రమే లగ్నంలో ఉన్న 7వ భావంలో ఉన్న ఏజ్ డిఫరెన్స్ మ్యారేజ్ జరగడానికి అవకాశం ఇస్తా ఉంది. అదేవిధంగా ఒక అమ్మాయికి తనకంటే చిన్నవారితో లైంగిక సంబంధాలు పెట్టుకోవడం కానీ, కొంతమంది అబ్బాయిలు ఉంటారు బాగా యంగ్ అండ్ జెనెటిక్గా ఉంటారు, వాళ్ళు విధవలతోనే సంభోగం చేస్తుంటారు, సెక్షువల్ ఒక విధంగా ఏమంటారు దీన్ని రిలేషన్స్ పెట్టుకుంటారు. వీళ్ళందరికీ కూడా లగ్నంలో శని కానీ, లేదా లగ్నాన్ని శని చూడడం కానీ, 7వ భావంలో శని ఉంటే మళ్ళీ లగ్నాన్ని చూడడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ చాలా విషయాలు మనము అనేక జాతకాలను పరిశీలించినప్పుడు. అదేవిధంగా ఒక అమ్మాయి చాలా చిన్న వయసులో ఉంటుంది, ఆమె కంటే 12 సంవత్సరాలు 15 సంవత్సరాల వారితో కూడా వివాహం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలాగ ఏజ్ డిఫరెన్స్ మ్యారేజ్ కానీ ఏజ్ డిఫరెన్స్ ఫిజికల్ అటాచ్మెంట్ పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ వాళ్ళని లేట్ మ్యారేజ్ కానీ క్విక్ మ్యారేజ్ చేసేదానికి ఈ యొక్క శని అనే గ్రహం చాలా వరకు ఇక్కడ ఉపయోగపడుతూ ఉంది. కుజకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు కూడా ఇక్కడ యాక్టివేట్ అవుతున్నాయి. కానీ శుక్రుడు అనే గ్రహం మాత్రము ఎట్టి పరిస్థితుల్లో లేట్ మ్యారేజ్కి ఉపయోగపడే గ్రహం కాదని చెప్పవచ్చు.
చాలా బాగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు.
శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.